ఇప్పుడు ట్రెండ్ ఫాలో అవుదామా, ట్రూత్ ఫాలో అవుదామా? We have to stick the truth of God. ఏమంటే ఫ్యాషన్ ప్రపంచంలో ఉన్నాం మనం కదా, రకరకాల ఫ్యాషన్స్ ఈరోజు ప్రపంచంలో. కొంతమంది ఎవరినో చూసి, ఒక హీరోనో లేకపోతే ఒక హీరోయిన్నో చూసి టీవీల్లోనో స్క్రీన్స్ మీద చూసి ఇంకా ట్రెండ్ అలా నడిచిపోతూ ఉంటుంది. ఇంకా వాళ్ళు ఎలా బట్టలు వేసుకుంటే వీళ్ళు కూడా అలా బట్టలు వేసుకోవాలి, వాళ్ళ హెయిర్ స్టైల్ ఎలా ఉంటే వీరు కూడా అలా హెయిర్ స్టైల్ చేసుకోవాలి, వారు ఎలా నడిస్తే అలా, వారు ఎలా గోక్కుంటే వీరు కూడా ఏం చేయాలి చెప్పండి? దురద వచ్చినా లేకపోయినా గోకాలంతే. ఎలా అయిపోయింది ప్రపంచం? ఆయనకేదో దురద వచ్చింది గోక్కున్నాడు, నీకేం వచ్చింది? ట్రెండింగ్ అనమాట. అంతా ట్రెండ్స్ ఫాలో అయిపోవడం, ట్రూత్ అక్కర్లేదు మనకి, సత్యం అక్కర్లేదు. ఎవరినో చూడడం, వాతలు వేసుకోవడం. పులికి చారలు ఉన్నాయని చెప్పి నక్క ఒక రోజున ఒక పేదరాశి పెద్దమ్మ దగ్గరికి వెళ్ళి నాకు కూడా వాతలు పెట్టిందంట. పులికి ఎలా అయితే చారలు ఉన్నాయో, ఏమంటే పులికి ఏముంటాయి చెప్పండి? ఆ లైన్స్ ఉంటాయి కదా, ఆ చారలు ఉంటే ఆ పులి చాలా చక్కగా కనబడుతుంది, అట్రాక్టివ్గా ఉంది. నక్క నాకేమున్నాయి, నాకేముంది చెప్పు. అందును బట్టి పేదరాశి పెద్దమ్మ ఒక మంచి ఎర్రటి రాడ్ ఒకటి కాల్చి నా ఒళ్ళంతా ఏం పెట్టే, వాతలు పెట్టే అందట. పేదరాశి పెద్దమ్మ గారికి ఏముంది, ఆమెకేం కావాలి, నువ్వేం కోరుకుంటే అది. వెంటనే ఒక రాడ్డు చక్కగా వేడి చేసి నాలుగు వాతలు ఎట్టేసరికి పరదేశులమో నక్క చెప్పండి బకెట్ తినేసింది. పులికి చారలు ఉన్నాయి, నువ్వు చారలు పెట్టుకుంటావా? Don't you know that you unique in the world? ప్రపంచంలో ఒక విశిష్టమైన వ్యక్తి నీకు తెలియదా? Just be yourself my friend, don't follow the trend.